స్వాతంత్ర సమరయోధులు, భారతదేశ తొలి విద్యాశాఖ మంత్రి స్వర్గీయ మౌలానా అబుల్ కలాం ఆజాద్కు ఘనమైన నివాళులర్పించారు గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి.
జరిగింది. మా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరం కలిసి ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ రోజు మైనారిటీ దినంగా, అదే విధంగా విద్యా దినంగా ప్రకటించడం జరిగింది. ఆయన కనపరిచిన అశేష కృషికి ఇది నిదర్శనంగా, ఆయన చూపించిన ఈ స్ఫూర్తిలో అందరం కూడా ఆయన బాటలో నడుస్తాము అని చెప్పి ఈ సందర్భంగా అందరికీ చెప్తూ, మరి విద్యే అన్నిటికీ మూలం, ఆ అసమానతల్ని రూపుమాపుతుంది అని నమ్మిన ఎందరో గొప్ప వ్యక్తుల్లో అబుల్ కలాం ఆజాద్ గారు ముందు నిలుస్తారు. మరి ఆయన మొట్టమొదటి విద్యా మంత్రిగా మనకి భారతదేశంలో ఆయన ఇచ్చిన కృషి, అదే విధంగా గాంధీజీ గారితో సహా స్వాతంత్రం సాధించడం కోసం ఆయన చేసిన అశేష కృషి అందరికీ తెలిసిందే. బహుముఖ ప్రజ్ఞాశాలిగా, విద్యావేత్తగా ఆయన అందించిన సేవలు అనిర్వచనీయం. మరి అన్నిటికంటే ఇంకా గొప్ప విషయం ఏంటంటే, అధికారంలో ఉండంగా భారతరత్న తీసుకోవడం సాటి కాదు, పరిపాటి కాదు అని చెప్పి చాలా సున్నితంగా తిరస్కరించిన మహోన్నత వ్యక్తి. మరి ఆయన సేవల్ని గుర్తించి తర్వాత ఆయన కాలం చేసిన తర్వాత భారత